నమాజులు చదువుతున్నారు, రోజాలు పెడుతున్నారు, అలాగే దాన ధర్మాలు చేస్తున్నారు, జిక్రు చేస్తున్నారు, కుర్బానీ ఇస్తున్నారు, అన్నీ చేస్తున్నారు. మరి తౌహీద్ లేని కారణంగా, ఏకదైవారాధన లేని కారణంగా ఇవన్నీ వృధా అయిపోతున్నాయి. ఎలా అయిపోతున్నాయి చెప్తా చూడండి. మాకు తెలిసినటువంటి ఒక వ్యక్తి, ఆయన దాదాపు 3 సార్లు ఉమ్రాకి వెళ్ళి వచ్చాడు, ఒక్కసారి హజ్జు చేశాడు. మొన్న మాకు దారిలో కనిపించారు, ట్రాక్టర్ నిండా తమ ఇంటిల్లిపాది తమ బంధువులందరూ ఒక మేకపోతుని తీసుకొని ట్రాక్టర్లో పోతున్నారు. అరే ఏంటంటే జుమ్మా కదా ఈరోజు, మసీదుకి రాకుండా ఎక్కడికి వెళ్తున్నారంటే మేము దస్తగిరి స్వామికి పెట్టుకుంటున్నాము పోతున్నామని అన్నాడు. దస్తగిరి స్వామికి పెట్టుకుంటున్నారంట. మరి అతను చేసిన ఉమ్రా హజ్జు సంగతి ఏంది? ఇంకా పుణ్యం వచ్చిందా వాటికి? పువ్వులు అయ్యాయి అల్లా దగ్గర? మరి అతను 5 లక్షలు ఖర్చు పెట్టి హజ్జు చేశాడు, ప్రతి టిప్పుకి లక్ష లక్షన్నర ఖర్చు పెట్టి ఉమ్రా చేశారు 3 సార్లు. మరి ఏమైనా లాభం ఉందా? ఇలాంటిది సోదరులారా, ఏ విధంగానైతే ఒక్క బాటిల్ నీళ్లల్లో ఒక్క డ్రాపు విషం పడితే లేదా ఒక్క డ్రాపు మలినం పడితే ఏ విధంగా ఈ నీళ్లు పాడైపోతాయో, అదే విధంగా మీ ఇబాదతులో షిర్క్ అనేది కలిస్తే గనక మీ ఇబాదతు అది లక్షలు ఖర్చు పెట్టి చేసినా కూడా అది నాశనం అయిపోతుంది. ఎందుకు మీకు పనికి రాదు. పావలా అంత పుణ్యం కూడా మీకు అల్లాహ్ దగ్గర దానికి లభించదు. అందుకే అల్లాహ్ తాలా కుల్ ఇన్నస్సలా వనుసుకి వమహ్యాయ వమమాతి లిల్లాహి రబ్బిల్ ఆలమీన్. మా జీవితం, మా మరణం, మా నమాజ్, మా కుర్బానీ, సకల కార్యాలు సర్వలోకాల ప్రభువు అయిన అల్లాహకు ఒక్కడికే అని చెప్పండి అని అల్లాహ్ అంటున్నాడు. కాబట్టి నువ్వు జంతువును జిబాహ్ చేయాల్సింది దస్తగిరి స్వామికి, మౌలాలి స్వామికి, మాబూ సుబాని కాదు, అల్లాహకు. ఫసల్లి లిరబ్బిక వన్హర్. నువ్వు నమాజ్ చేసిన అల్లాహ్ కోసమే చేయాలి, కుర్బానీ జిబాహ్ చేసిన అల్లాహ్ కోసమే చేయాలి. లేదు నేను అల్లాహ్ కోసం చేస్తాను బక్రీద్కి, మళ్ళీ ఇలా వాటికి కూడా నేను పెట్టుకుంటానంటే కనుక అలాంటి ఇబాదత్ని అల్లాహ్ తాలా తీసుకోడు. లైన్ అష్రక్త లయహ్బతన్న అమలుక వలతకూనన్న మినల్ ఖాసిరీన్. ఎవడైతే ఆరాధనలు అల్లాతో ఇతరులను సాటి కల్పించాడో అలాంటి వాని యొక్క కర్మలు నాశనం అయిపోతాయని అల్లాహ్ సుబ్హానహు వ తఆలా తెలియజేశాడు. సో కావున చెబుతున్న మాట ఏమిటంటే సోదరులారా, మీ యొక్క ఆరాధనలో అల్లాతో పాటు వేరే వారిని తీసుకొని వచ్చి కలపొద్దు. అర్థమైందా?